ంధువులు స్నేహితులు త్రోసేసిన తల్లిదండ్రులే నన్ను వెలివేసిన నన్ను నీవు విడువన లేదయ్య నిన్నక ప్రేమించి రక్షించినావయ్యా నీకేమి చెల్లదు నా మంచి మెస్సీయ నీ సాక్షిగా నేను ఇలా జీవి దేవుని పాటలు మనం దేవుణ్ణి నెనపరచుకున్న మనం దేవుడు కృపణ బట్టి పోయిన శుక్రవారం మొదలుకొని మరొక శుక్రవారం నడిపించాడు కాబట్టి ఆరాధించు వారిగా ఉండాలి దేవుణ్ణి కనపరచువారుగా ఉండాలి దేవుడిని మహమపరచువారిగా ఉండాలి కదా మొదటి కీర్తనలు మొదటి అధ్యాయము ప్రారంభం వచ్చిన ఈ కీర్తనలో చాలా మంది భక్తులు రాశారు ఈ భక్తులు ఒక భక్తుడు దావేది గారు రాసిన వంటి మాట కీర్తనలు మొదటి అధ్యాయం మొదట వచ్చిన దుస్తులు ఆలోచన ఫస్ట్ మనకి కావలసినది దుష్టుడు ఆలోచన చెప్పుడ మనము నడవక దుష్టుడు మనకి ఏ ఆలోచన పెడుతున్నాడు ఎటువంటి ఆలోచన పెడుతున్నారు ఎటువంటి మనసులో కలహాలు లేపుతున్నారు దుష్టు యొక్క ఆలోచన ఏంటి దుష్టు యొక్క ప్రవర్తన ఏంటి దుష్టు యొక్క పని ఏమిటి దుష్టుడు చేయబోతున్న కుదుర్తాలు ఏంటి దుష్టుడు చేయబోతున్న అన్నది ఈ రోజు క్రైస్తువులుగా క్రైస్తవులుగా నువ్వు ఆలోచన చేస్తే వారు చేసే ప్రతి పని కూడా చేడబడ్డమే వాడు పని దేవుడికి నిన్ను దూరం తిప్పేవాడు పని దైవ సంఘానికి దూరం పని దైవ మందిరానికి దూరం తిట్టమే వాడు పని దైవ వాక్యాన్ని విన్నకుండా దైవ వాక్యములో నిన్ను రానికుండా దైవ సంఘంలోకి నిన్ను ఎలిగకుండా దైవ మంత్రంలోకి రానికుండా దుస్తుడు పెట్టి ఆలోచన నీ మైండ్ లో ఏంటో తెలుసా లోకంలో ఉన్న పనులన్నిటిని తెచ్చి నీ భుజాల మీద పెడుతున్నారు పనులన్నీ తెచ్చి నీ మైండ్ లో ఎక్కిస్తున్నారు అప్పుడు నీకు దుష్టుడు చెప్పే ఆలోచన నీకు ప్రాముఖ్యంగా కనపడుతుంది దుష్టుడు చెప్పే ఆలోచనే నీ ముందు కనపడుతుంది అందులో మంచి ఎంత ఉందో చెడు మోసం ఎంత ఉందో యథార్థత గ్రహించే మనసు ఈరోజు ఎంత మంది ఉన్నది దుష్టుడు ఆలోచన చెప్పుడు నా నడవద్దని ప్రారంభంలో యహో దేవుడు ఒక గారికి చెప్పుతున్న పాట నీవు దుష్టుడు చెప్పు దుష్టుడు ఆలోచనలు చెప్పున నడిస్తే నీ జీవితం ఖరాబైపోతుంది నీ భక్తి దిగజారిపోతుంది నీ విశ్వాసం దిగజారిపోద్ది నీకున్న పరిశుద్ధతను దిగజార్చుకుంటావు నీకున్న యథార్థతను పోగొట్టుకుంటావు నీకున్న నమ్మకాన్ని నువ్వు కోల్పోతావు నీవు సంగంలో ఉన్న మంచి పేరు దైవ మందిరంలో ఉన్న మంచి పేరు దైవ జలుకలు ఉన్న మంచి పేరు సమాజంలో సొసైటీలో ఇరుగు పొరుగు మంచి పేరు నువ్వు కోల్పోతావు నిన్ను చెడగటం నిన్ను పాట పాడు నిన్ను ప్రార్థన చేయనీడు రానేడు దేవుని మనస్ఫూర్తిగా పాట పాడు దేవుణ్ణి మనస్ఫూర్తిగా చప్పట్లో పాటనే వాడు పని ఏంటంటే దేవుడి పనికి అడ్డుపడతాడు పడతాడు సాధనగా దేవుడి పనిని జరగని కూడా చేసేవాడే అపవాది దేవుడు కార్యక్రమంలో నిన్ను పాల్గొని చేసేదే లూసిఫర్ ధైర్యం ఇది అర్థం చేసుకుంటున్నావా ఇది గ్రహిస్తున్నావా ఆలోచన చేస్తున్నావా ఈ వారం కాకపోతే వచ్చే వారం ఈ వారం కాకపోతే వచ్చే వారం పద ఎన్న ఎన్ని వారాలు మనం తప్పించుకుంటాం ఎన్ని వారాలని వాయిదా వేస్తాం దేవుడు అవకాశం ఇస్తున్నాడు ఈ వారమైనా ప్రార్థన వస్తాం ఈ వారమైన మాటల మార్పు దేవుడు అవకాశాలు ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి అందుకనే మన క్రీస్తు జోల ప్రార్థన మందిలో ఎన్ని పనులున్నా ఎన్ని పనులున్నా కానీ ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం ప్రార్థన విషయంలో అది ఎంత భయం కావచ్చు అది ఎంత ఫంక్షన్ కావచ్చు ఎన్ని కార్యక్రమాలు కావచ్చు దేవుడు కంటే ఇది ముఖ్యం కాదు దేవుడు కంటే ముఖ్యం కాదు దేవుడు త్వరతనే నీకు సార్వభౌమ ఫస్ట్ నీకు దేవుడు దుష్టు ఆలోచన చెప్పున నడవకా దేవుడు చెబుతుంటే ఈ రోజు దుష్టుడు ఆలోచన చెప్పున ఎంతమంది నడుస్తున్నారు ఎంతమంది దుష్టుడులో పడిపోతున్నారు దుష్టుడి ఆలోచనలో పడిపోతున్నారు దుష్టుడి యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాడు మన ఆలోచన ప్రకారంగా మనం నడిస్తే దేవుడికి దూరం అయిపోతాం రెండోది సంఘానికి దూరం అయిపోతాం మూడోది ప్రార్థన మందిరానికి దూరం అయిపోతావు నాలుగోది దైవ దూరం అయిపోతాం ఈ అన్నిటి నుండి నిన్ను దూరం చేసేది ఎందుకు తెసా నిన్ను బాగు చేయడానికి కాదు నీకు మేలు చేయటానికి కాదు మీ మంచి దూరీ కోదు నిన్ను నుంచి దైవ కృపల నుంచి దైవ సంఘల నుంచి దైవ మందిరాల నుంచి దైవ సన్నిధి నుంచి నిన్ను దూరం చేస్తుంది ఎందుకు తెలుసా నిన్ను లోకపు అలవాటులోకి నడిపించటానికే లోకపు పాపంలో నిన్ను పడపరచడానికే ఈరోజు ఎంత మంది ఆలోచన చేస్తున్నారు ప్రియాల నా ప్రియమైన సహోదరి సహోదరు మై బ్రదర్ సిస్టర్స్ ఈ వాక్యం ఇంటి ఈ సమయంలో ఏ ఈ గ్రామంలో నుండి మా యొక్క యూట్యూబ్ లో ఈ వార్తలు పెట్టిన కానీ ఒక దైవచుడు కానీ మంచి కూడా చెప్తున్నాను నువ్వు దుష్టుడు ఆలోచన చెప్పడా నడుస్తావు దేవుడు ఆలోచన చెప్పకుండా నడుస్తావాసారి ఆలోచించి దుష్టుడు వాళ్ళు చేసే ప్రతి పని తెలుసా దేవుడికి కోపం వచ్చే పనులే వాళ్ళు చేస్తారు పాపలోకి లాగిలపెట్ కానీ రకరకాల వాటికి బాడస చేసి నీ జీవితాన్ని నీ కుటుంబాన్ని నీ పిల్లలనే రోడ్లు పాలు చేసి నీ జీవితాన్ని నాశనం చేస్తుంది ఇది సాతనుగుడి యొక్క ఆలోచన ఇది సాతారు యొక్క కుయ్యత్తు సాధాలు యొక్క పని అందుకనండి క్రీడ మనం ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలి ఎక్కువగా మనం దేవుణ్ణి శృతించాలి ఎక్కువగా మనం దైవ గంధాన్ని చదవాలి ఈ మూడింట్లో మనం ఎప్పుడు వెనకబడిపోకూడదు ఈ మూడింట్లో ఎప్పుడు నిర్లక్ష్యంగా మనం ఉండకూడదు ఎందుకంటే దుస్తుని ఎదిరించాలంటే దుస్తు బలాన్ని మనం తెలుసుకోవాలంటే దుష్టు యొక్క మనం గ్రహించాలంటే దేవుడి కావాలి ఈరోజు ఎంత మంది రెండు ప్రార్థన చేసుకునే వారు ఉన్నారు ఎంత మంది రెంట్ దేవుని సృష్టించే వారు ఉన్నారు ఎంత మంది రెండు వాక్యములు వినే వారు ఉన్నారు ఆలోచించి నాకు ఆ పని ఉంది నా ఈ పని ఉంది నాకు ఆ పని వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి ఈ ఊరు వెళ్ళాలి ఆ ఊరు వెళ్ళాలి ఈ పక్షానికి వెళ్ళాలి ఆ పక్షం కెళ్ళాలి నేను అది చేయాలి ఎన్ని సాగు చెప్తున్నా ఎన్ని పనులు పెట్టుకుంటున్నావు ఎన్నిట్ల నీ జీవితాన్ని బిజి చేస్తున్నావు ఎన్నిట్ల నీవు పని పెట్టుకొని బాధ్యతలు పెట్టుకొని కన్న తండ్రి దేవుడికి దూరం అయిపోతే ఆ కన్న తండ్రి ఏవో ఆలోచన చేస్తా నీ గురించి ఎంతకాలం నిన్ను కాపాడింది ఇంత కాలం నిన్ను పోషించింది ఇంత కాలం కంటి సజీవుడు ఈ భూమి మీద ముచ్చింది ఎందుకు ఆయన పని నువ్వు చేస్తావని ఆయన నిలబడతావని ఆయన పనిలో కష్టమైన ఇబ్బందులైనా అవమానాలైనా పోయిన మంచిది ఆయన పని చేస్తావని ఆయన మనల్ని కాపాడతా ఎందుకంటే నాకు ఓ ప్రార్థన అన్న వాక్యం అన్న బైబుల్ అన్న మందిరం అన్న అన్న భయం ఎందుకు భయం ఏంటో తెలుసా ఆయన మనకిచ్చిన శుక్రవారం మనం దేవుని మహిమ పరచాలి ఎవరు వస్తున్నారు ఎవరు రాట్లో ముఖ్యం కానీ నువ్వు వచ్చి దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నవా నువ్వు వచ్చి దేవుని పాటలు నువ్వు వచ్చి వాక్యం నువ్వు వచ్చి వాక్యాన్ని చదువుతున్నవా ఇది దేవుడు చూస్తున్నాడు సంశిష్టం ఉందా మైకులు కరుణ ఉందా వాత్సల్యం ఉందా ఇవన్నీ ఇక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము పేరు మోకరించి ప్రార్థన చేస్తారు ఇక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామములు దేవుణ్ణి మహిమపరుస్తారు వారి మధ్యలో నేను సంచారం చేస్తానన్నాడు దేవుడు నామానికి మహిమ కలుగును గాక దుష్టుడు యొక్క పని మనం గ్రహించాలి అపవాదులు మనకేసే ఉచ్చు మనం గ్రహించాలి అపవాదులు వేసే గాలాలింటూ మనం గ్రహించాలి ఈ రోజు కింద ఒక చేప పట్టాలంటే దానికి ఏ గాలానికి ఎర్ర ఆ గాలానికి ఎర్రేసి వేసి ఆ గాలము ఆ కాలంలో ఏట్లో సముద్రం వదిలినప్పుడు ఆ ఎర్ర చూసి చేప వచ్చింది గాలా చూసి రాదు గాలానికి ఉన్న ఎర్రను చూసి ఆ ఎర్ర నేలల్లో అందంగా ఎర్రగా చక్కగా కనపడుతుందని ఎర్రను చూసి ఆ శాప దూకులు పెట్టింది ఈ రోజు నిన్ను తినడానికి నాకు ఆహారం అని తట్ట నువ్వు నేను నిన్ను ఎర్రగా కనపడవచ్చు ఈరోజు నీకు ఆహారంగా నువ్వు నన్ను తినవచ్చు నువ్వు నన్ను ఒకసారి మెంగుతూ కానీ నిన్ను తినేవాడు మీద కూర్చున్న వాడు నీకు కాదు గాలం కనపడుతుంది గాలనుకున్న ముళ్ళు కాంధ్రం ఆ ముళ్ళు కింద నా శరీరము ఉంది ఎర్ర అంటుందంటే నేను అడిగడికి పండకేసి వృద్ధి నిన్న ఏం చేస్తాడు తెలుసా ఆ ఒట్టు మీద ఉన్న వ్యక్తి నీకు కాదాలి కానీ ఒక్కసారి గాలను తిన్నావో గాలవో చిక్కావో ఆ గాలాన్ని వేసిన వ్యక్తి నిన్ను తీసుకొని పోయి గాప కింద రోడ్డు కింద నిన్ను రుద్ది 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 కోసి నోనలో ఇన్ని కొని ఇబ్బందులు పెట్టుకొని తింటాడు అని ఆ మురిసిపోతుంది ఈ ఈరోజు అపవాది కూడా అదే ఈ రోజు సంఘాల సేవకుల కుటుంబాల దైవ వాడు ప్రవేశించి దేవుడు పని చేయకుండా దేవుడు కార్యక్రమం చేయకుండా దేవుడి కార్యక్రమంలో పాల్గొండా వాడు ఎటువంటి ఎర్ర ఈరోజు మనకు వేస్తున్నాడు దుష్టుడు ఆ ఎర్ర చూసే ప్రతి ఒక్కరు ముందుకెళ్ళేది ఆ ఎనర్జు ఆ శాప గంతులు పెట్టేది ఈరోజు అపవాదు మనలో ఎత్తున్నాడు ఎన్ని ఆలోచనలు ఎన్ని మన యొక్క మార్గంలో నడిపించుతున్నాడు గ్రహించాలి ఇది దేవుడి యొక్క ఆలోచన అపోవాద ఆలోచన అని మన మనసే మనం చెప్పింది నువ్వు చేస్తుంది తప్పని దేవుడు ఆత్మల గర్తించింది నువ్వు మనం మార్గం మంచిదని ఉన్న మనకు గతించి అపవాదిగా చెప్పే ఆలోచన ప్రకారంగా మనం వెళ్ళామో చిక్కినాక శాప జీవితం ఎంటావు శాపకు అర్థమైపోయింది అపవాది చేతిలో చిక్కినాక అప్పుడు అర్థమైంది మనకి ఏంటి నేను దేవుడికి దూరం అయిపోయినాక నేను నా జీవితం ఎంత దిగజారిపోయిందో దేవుడు మందికి దూరమైనప్పుడు దేవుడు దూరం అయినప్పుడు దైవ సేవైన కన్న తండ్రి పాపలో ఉన్న నన్ను ప్రేమించి నా జీవితాన్ని నా పాపాలను క్షమించి తన రద్దుల్లో కడిగి పరిశుద్ధంగా ఆయన అప్పగించిన పనిలోనూ ఆయన అప్పగించిన మహిళలలో ఆయన అప్పగించిన సేవలను ఆయన అప్పగించిన బాధ్యతలో నేను ఎంత వరకు పరిపెట్టుగా ఉంటున్నానని అంతరాత్మ చెప్పింది కానీ అంతరాత్మ చెప్పే మాటలు మనం ఈరోజు ఎంతమంది ఎంతమందిని గ్రహిస్తాము ఎంతమంది ఆలోచన చేస్తాము అందుకే నేను నేను మొదటిగా చెప్పాను దుష్టుడు ఆలోచన చెప్పని మనం నడవద్దు ఎందుకంటే మనకున్న మంచి పేరు వాళ్ళు చెడబడతారు మనకున్న ప్రార్థన శక్తి కూడా చెడబడతారు మనకున్న యథార్థతలు కూడా చెడగడతారు మనకున్న మంచి యొక్క నియమము వాడు చెడగొతాం వాడు పని అయితే చెడగొట్టమే కుటుంబాన్ని చెడగట్టడం యోనస్తులు చెడగట్టం యోన బిడ్డలు చెడగొట్టం సంఘాలు చెడగొట్టడం వాడు పని ఏంటి ఎప్పుడు వాడు ఇరవై నాలుగు గంటల పని ఏంటి వాడు చెడగొట్టడమే ఇది ఎవరు అర్థం చేసుకున్నారు ఎవరు ఆలోచన చేస్తున్నారు ఎవరు గ్రహిస్తున్నారు వాడిని ఎదిరించడానికి మనమెంత బలం కావాలి మనకెంత శక్తి కావాలి ఈ ఈరోజు నిలబడి దేవుడు వాక్యం ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఆలోచన చేస్తున్నాం ఆ పిల్లలు ఈరోజు ఎన్ని పనులండి ఎన్ని రకరకాల పనులండి అపోవారి చెప్పి పండ్లు అపోవారిలు చేసే కార్యక్రమాలు దుస్తుడు ఆలోచన చెప్తున్నా మనం నడవకపోవడం ఈ మార్గం మనం వెళ్తున్నా ప్రభా ఇది నీ చెప్తున్నా లేదని మనం ప్రార్థన చేసి దేవుడు అడగాలి ఇది నీ చిత్తం అయితే నా పట్ల నెరవేర్చు నా చిత్తం కాదు నీ చిత్తం గెచ్చమనే తోటలో గడియలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు తండ్రి నాకు ఇది ఎంతో కష్టంగా ఉన్నది ఈ చేయాలంటే ముప్పై తొమ్మిది కోడలు దెబ్బ తినాలంటే నా శరీరం చాలా సిద్ధపడాలి తన బాధ తన ఆవేదన చెప్పాడు తండ్రి నా చిత్తం కాదు నీ చిత్తమే నా పట్ల నెరవేర్చు ఈరోజు ఏమి లేకపోయినా నీ చిత్తం నా పట్ల జరిగించని చెప్పగలుగుతున్నావా నాకు అవమానాలు వచ్చిన నిందలు వచ్చినా నన్ను గేలి చేసిన మనసులంతా చిన్న చూసినా ఎగతా చేసిన నన్ను అందరూ గాయపరిచిన నా అన్న వాళ్ళు నన్ను వెలివేసిన నేను నీ నీ చిత్తానికి నేను నివపడతానంత వరకు నేను బతుకుతానయాకుండా ఏ అసహ్యం లేకుండా ఏ ఖర్చులో ఏ పగలో లేకుండా సమాజాన్ని సొసైటీ ఏమి దగ్గర ప్రేమించి అనేకమైన బిడ్డలని ఏ మీద కదా నువ్వు ఆకర్షించబడిన ప్రతి భక్తులు నీ దగ్గరకు కూడా నీ పనికి తలదించుతునయా నీ పని నా నా జీవితంలో జింపులో నా ప్రయాణంలో నీముండయ్యని మనం ప్రార్థన చేసి వరకు ఉండాలి పిల్లలు రెండోది ఏమంటారు తెలుసా పాపుల మార్కులు మనం దుష్టుడు ఆలోచన చెప్పు పాపుల పాపుల మార్గం అంటే అబద్ధాలు ఆడేవారు మోసాలు తీసేవారు జిబ్బుకు తీసేవారు కండింగ్ అవార్డు తీసేవాళ్ళతో మనం సావాసం చేయకూడదు వాళ్ళు కూర్చున్న స్థలంలో మనం కూడా కూర్చోకూడదు వాళ్ళు మాట్లాడుకునే విషయాన్ని మనం కూడా వినకూడదు ఎందుకు అపవాసుకుల అంటే ఎప్పుడు ఒక మనిషిని విమర్శించడే ఒక మనిషిని బ్యాడ్గా చేయటమే ఒక మనిషిని గాయపరచమే ఒక మనిషిని ఎగదా చేయటమే ఒక మనిషిని చిన్న చూడుమే మనిషి మానవత్వంతో ఉన్న మనిషి మంచి తను నేర్పాలని మంచి మార్పులు నడిపించాలని ఏ వంతులు ఆలోచన చేస్తున్నారు అందుకని బైబులు దేవుడు ఆలోచన చేశాడు కాబట్టి బైబుల్ తన గంధంలో రాశాడు కాబట్టి రాసింది మనం వినాలి ఎన్న మనం నేర్చుకోవాలి నేర్చుకున్న మనం పాటించాలి దుష్టుడు ఆలోచన చెప్పుకున్నారు పాపుల మార్పులో పాపుల మార్పులు వస్తున్నా ఉండకూడదు పాపుల మార్పులో మనం నడవకూడదు పాపం మనతో బాగా ఉంటారు మన ముందు బాగా ఉంటారు మన వెనకటి ప్రవర్తన కలిగి ఉంటారు ఆలోచన చెయ్యాలి అందుకే మనం ఎక్కడికి వెళ్తున్నా మన బిహేవి బాగుండాలి మన క్యారెక్టర్ బాగుండాలి మన మనసు బాగుండాలి మన ఆలోచన బాగుండాలి మన విధానం బాగుండాలి మన మాట తీరి మన చూపు మన నడక మన భాష ఈ దేవుడు చూస్తున్నాడు సమాజం చూస్తుంది సొసైటీ చూస్తుంది సాక్షాత్తు పరలోకమందున్న కన్న తండ్రి దేవుడు చూస్తున్నాడు జగ దేవుడు మనల్ని బతికించింది ఆయన పని చేత పాపులు మార్పులు మనం నిలవకూడదు ఎందుకంటే వాళ్ళు చెప్పిన వాళ్ళు వాళ్ళు చెప్పిన మారడు చెప్పడమే మన వంతు తప్పకనే వాళ్ళపై వాళ్ళు కలిసిపోవడం కాదు వాళ్ళపై జోగు కాదు వాళ్ళగా సరస్వతులు చేయటం కాదు వాళ్ళగా ఒకరు విమర్శించుకోవటం కాదు పైకి ఒక తీరుగా వాళ్ళొక ఉండకూడదు మనం సాక్షాత్తు తరలో కన్న తండ్రి తినడం కాబట్టి మనమంతా ఒకసారి ప్రార్థన చేసుకునే వారిగా దేవా నా శక్తికి నాకు శక్తిని తెచ్చి దేవాల బాన్ని ఎలా నేను ప్రార్థన నేర్చుకోవాలి ఎలా పాటలు నేర్చుకోవాలి ఎలా నీ వాక్యం చదవాలి వాక్యం ఎలా బోధించాలని దుష్టుని ఎలాగే ఎదిరించాలో ఆ ఎదిరించటకు నీ సహాయం నీ బలము నాకు మనం అంత